AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని కరణం చిక్కప్ప హై స్కూల్ నుండి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో ఓటు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా కరణం చిక్కప్ప హై స్కూల్ నుండి టీ సర్కిల్ కూడలి వరకు స్కూల్ పిల్లలతో ప్లే కార్డులతో ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఓటు సద్వినియోగం పరుచుకోవాలని నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ చాలా మందికి ఓటుపై అవగాహన లేక సెలవు ఉంది కదా అని చెప్పి వేరే ఊర్లకు వెళ్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓటును వినియోగించుకోవాలని, పిల్లలకు కూడా వారి తల్లిదండ్రులకు చెప్పాలని, ఓటు యొక్క విలువ తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని వారు తెలిపారు.
చెప్పుకుంటారండి.
ఎన్ని కష్టాలున్నా, ఎన్ని కష్టాలున్నా నోటు వద్దు, నోటు వద్దు, నోటు వద్దు. నా ఓటు, నా ఓటు, నా ఓటు.
నా పేరు రమేష్, కరణం చిక్కప్ప హై స్కూల్ కళ్యాణదుర్గం నుంచి మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే ఎన్నికలు సజావుగా జరగాలి. కానీ భారతదేశంలో మరి ఎన్నికల రోజు అది సెలవుగా భావించి అనేక మంది ఓటు వేయడానికి రావడం లేదు. మరి ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న సాఫ్ట్వేర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అది హాలిడే ట్రిప్గా భావించి మరి ఇతరత్ర టూరిస్ట్ ప్రాంతాలకు వెళ్తున్నారు. సో కాబట్టి వారందరిలో కూడా ఓటర్ చైతన్యం తీసుకురావడానికి ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ ర్యాలీ ఉద్దేశం మరి విద్యార్థుల్లో కూడా ఈ ఎన్నికల అవగాహనను తీసుకొచ్చి ఈ విద్యార్థుల ద్వారా వారి తల్లిదండ్రుల్లో మార్పు తీసుకురావడానికి మరి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో విద్యార్థులంతా కూడా ఈ అవగాహన పొంది మీరు ఓటు వేసే రోజు మీ తల్లిదండ్రులను, మీ బంధువులను, మీ ఇరుగు పొరుగు ఉన్న వారందరికీ కూడా ఓటు విలువను తెలియజేసి అందరూ కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలా చూసుకోవాల్సిందిగా మీ బాధ్యతను తెలియజేస్తూ ఉన్నాం.